మీరు ఫలానైన మాదిగాని మీరు చెప్తున్నది ఏదైతున్నదో, నాకు ఏ కులం లేదు, నేను మాదిగని కూడా కాదు, నేను విశ్వనరుడిని అని చెప్పుకుంటాడు. బహుశా విశ్వనరుడి పేరుతో ఇచ్చినందుకు మేము స్వాగతిస్తాం. ఒకవేళ అతను మాదిగా అని మీరు చెప్పియదలుచుకుంటే ఆయనతో మాదిగాని అనిపించండి. విశ్వనరుడని ఆయన చెప్పుకుంటాడు, నేను మాదిగ కానని అంటుండు. చాలా ఇంటర్వ్యూ మేము విన్నాం. ఈ 30 ఏళ్ల ఎంఆర్పిఎస్ పోరాటంలో ఏనాడు ఆయన భాగస్వామి కాదు, ఏనాడు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని సమర్థించినట్టుగా లేడు, ఏనాడు తను మాదిగాని చెప్పుకోలేదు. ఇంకా ఆయా సందర్భంలో నన్ను మాదిగాని పిలవడం ఎవరు చేయొద్దని కూడా అన్న సందర్భాలు ఉన్నాయి. మీరేమో ఆయన మాదిగాని మా మీద రుద్దుతుండ్రు, ఆయన నేను మాదిగ కాదని ఆయన అంటుండు, ఇంకేదంటే విశ్వనరుడు అంటాడు. ఆయన విశ్వనరుడు పేరుతో ఆయన గుర్తింపిస్తే మాకు అభ్యంతరం లేదు. ఒకవేళ మాదిగనే పేరుతో మీరు ఇచ్చిందని చెప్పదలుచుకుంటే మాత్రం తన నోటి నుంచి నేను మాదిగనే అని చెప్పి అనిపించాల్సిన అవసరం ఉన్నదని.